V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హలో, నేనైతే మొత్తానికి హైదరాబాద్ నుంచి వైజాగ్, వైజాగ్ టు మన విజయనగరం అయితే వచ్చేసాను అనమాట. సో ఫిల్మీ మోజీ చాలా మంది చూస్తుంటారు, ఎక్కువగా పిల్లలకైతే మాత్రం ఈ ఛానల్ చాలా చాలా ఫేవరెట్ అనమాట. సో ఈ రోజు అయితే మరి నేను మోజీస్తో మాట్లాడడానికి వచ్చాను. అసలు వీళ్ళు ఎలా చేస్తారు, ఎంత క్రియేటివ్గా ఉంటుంది, ఫిల్మీ మోజీ వాళ్ళ దగ్గరికి అయితే నేను వచ్చేసా. సో ఫైనల్గా ఈరోజు వాళ్ళతో మాట్లాడి వాళ్ళ వర్క్ ఎలా ఉంటుందో కూడా మనం చూసేద్దాం. విజయనగరంలో ఫిల్మీ మోజీ అంటే ఒకప్పుడు విజయనగరం ఎక్కడ ఉంటుంది అనేది తెలియని టైంలో వీళ్ళు ఇక్కడ స్టార్ట్ చేశారు. సో ఒకప్పుడు ఎక్కడండి అంటే వైజాగ్ దగ్గర పక్క ఊరండి అని చెప్పేవాళ్ళంట. సో అలాంటిది ఈరోజు మరి ఫిల్మీ మోజీ వాళ్ళు ఇంత ఒక బ్రాండ్ని క్రియేట్ చేసేసారు. సో మనం కూడా వెళ్ళి ముచ్చట్లన్నీ చేసేద్దాం. వీలైతే ఫిల్మీ మోజీ స్టైల్లోని ఏమైనా వీడియో మనకి కూడా మన ఫేస్తో వస్తుందేమో కూడా ట్రై చేద్దాం. సో నాతో పాటు ఫాలో అయిపోండి. హలో, సో ఫైనల్గా నేనైతే ఫిల్మీ మోజ్కి వచ్చేసాను. మీరందరూ కూడా నన్ను చాలా లైక్ చేస్తున్నారు కదా, నేనంటే చాలా చాలా ఇష్టం కదా. ఇంకా ఎవరైనా పెండింగ్ ఉండి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఆ పక్కనే ఉన్న వినాయకుడి గంటను కొట్టేటట్టుగా సో ఫిల్మీ మోజ్ గంటను కూడా కొట్టేయండి. ఓకే, సో పెద్దవాళ్ళకి కానీ చిన్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఇష్టం కదా నేనంటే. సో అందరూ నన్ను అనుకుంటున్నారు కదా. సో ఫైనల్లీ నేనైతే మన విజయనగరంలో ఉన్న ఫిల్మీ మోస్కి వచ్చేసాను. సో ఫిల్మీ మోస్తో చాలా విషయాలు మాట్లాడి స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి, మీరు కూడా వినేయండి. సో మొత్తానికైతే నా ఫేవరెట్ మోజీ దగ్గరికి వచ్చేసాను. అండ్ ఇగోండి చూసారా మేకింగ్ మేకింగ్ ఎలా ఉంటుంది ఏంటి అని. ముఖ్యంగా మా టీం వాళ్ళు నన్ను ఇక్కడికి పంపించేటప్పుడు మంజుష గారు అర్జెంటుగా మీరు కూడా అలా మాట్లాడడానికి, సో మీరు కూడా అలా కనిపించడానికి అవుతుందేమో అని అడిగారు. సార్ ఇదేంటి సార్ అంటే వాళ్ళనైతే మనం ఇంటర్వ్యూ చేయొచ్చు, బేసిక్గా వాళ్ళు గ్రాఫిక్స్ సిస్టంలో అలా కదా వర్క్ చేస్తారు, నన్ను కూర్చోబెట్టి ఎలా చేస్తారు సార్ మోజీ లాగా అని అడిగాను అనమాట. సో నాకు కూడా ఆ డౌట్ వచ్చింది. అండ్ మిగిలిన విషయాలు ఆ తర్వాత మాట్లాడుకుంటే ఇక్కడ చూడండి మేకింగ్ ఎంత బ్యూటిఫుల్గా చేస్తున్నారో. సో నేనైతే ఈ సెటప్ ఈ కైండ్లో వర్కింగ్ స్టైల్ని నేను ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. ఇప్పటి వరకు నేను చూడలేదు, ఈవెన్ యూట్యూబ్లో కూడా నేను చూడలేదు. సో నా ఫేవరెట్ మహేష్ వచ్చాడు, మహేష్ ఉన్నాడు ఇందులో. బ్రో ఒకసారి మహేష్, మా ఫేవరెట్ మహేష్ని చూపించరా? అదిగోండి మా ఫ్రెండ్ మహేష్. అండ్ సో చాలా బాగా అంటే ఈ మహేష్ని అండ్ వాడిని రెడీ చేస్తుంది మీరనమాట.
అలా ఏం లేదండి. క్యారెక్టర్ డిజైనింగ్ ఉంటే దానికి తగ్గట్టు మేము డిజైన్ చేయాల్సి వస్తుందన్నమాట. యానిమేషన్ వైస్.
చూసారా మొత్తానికి కదా ఫైనల్గా మీరే కదా డిజైన్ చేస్తున్నారు.
మేమే చేయాలి.
సో మీ దాంట్లో మీ బ్యాచ్లో ఎవరైనా మహేష్ ఉన్నారా?
మా బ్యాచ్‌లో లేరండి.
ఎవరు మహేష్ లేరు?
మహేష్ క్యారెక్టర్ మామూలుగా ఫ్రెండ్లీగా అంటున్నారా? ఫ్రెండ్లీగా ఉన్నారు.
ఉన్నారా?
వీడే.
ఓహో, తన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారా? ఓకే, అందుకే కొంచెం సిమిలర్ హెయిర్ స్టైల్ ఉంది కదా.
హ్మ్. <chuckles>
ఓ my God. మరి ఇది
అది నేనే. ఇంకా మా నేను నా ఫ్రెండ్ మహేష్ అయినప్పుడు ఆడు నేను అవుతాను కదా!
కరెక్టే కదా, వ్యాలిడ్ పాయింటే. సో వీళ్ళిద్దరిది ఇక్కడ పెట్టారనమాట.
అవును.
సో మొత్తానికైతే ఇలా రెడీ చేస్తున్నారు.
ఆ! ఇది మిడిల్ క్లాస్ మంకీస్ అని రీసెంట్‌గా కొత్త ఛానెల్ స్టార్ట్ చేసాం అనమాట అండి.
ఓకే.
సో, ఇది టూ డీ అనమాట. టూ డైమెన్షన్‌లో వస్తది. ఫిల్మ్ ఇమోజీలో చూసేది త్రీ డీ. సో, ఇది టూ డీ అనమాట. ఇది దాని మీద చాలా కష్టం.
అంటే త్రీ డీకి టూ డీకి ఏంటి డిఫరెన్స్?
ఇదేంటంటే ఫ్రేమ్ బై ఫ్రేమ్ చేసుకోవాలండి మనం.
ఓకే.
సో, ఇప్పుడు ఒక సెకండ్‌కి ట్వంటీ ఫైవ్ ఫ్రేమ్స్ ఉంటది దీంట్లో. సో, ఈచ్ ఫ్రేమ్ డిజైన్ చేస్తారు వీళ్ళు.
ఓ
సో, అలా ఇప్పుడు ఒక ఎపిసోడ్ సెవెన్ మినిట్స్ ఉందనుకోండి, సెవెన్ డేస్ పడుతుంది వీళ్ళకి చేయడానికి.
సెవెన్ మినిట్స్
సెవెన్ మినిట్స్ చేయడానికి సెవెన్ డేస్ పడుతుంది అనమాట.
అంటే one minute one day.
One day పడుతుంది.
అంటే ఇక్కడ సెవెన్ మినిట్స్ ఫిఫ్టీ సెకండ్స్ ఉంది అంటే seven and half day
Seven and half days అనమాట. ఈ ఎపిసోడ్ స్టార్ట్ చేసి వన్ వీక్ అవుతుంది.
నీ ఎపిసోడ్ స్టార్ట్ చేసాను.
ఆ!
ఓకే.
సో, అలా డీటెయిల్డ్‌గా ఫ్రేమ్ బై ఫ్రేమ్ ప్రతి క్యారెక్టర్‌ని అంటే క్- ప్రతి అవయవం వీళ్ళు యానిమేట్ చేయాలన్నమాట.
ఓకే. కళ్ళు, ముక్కు, మూతి, బుగ్గ, ఎవ్రీథింగ్.
ప్రతీది, ప్రతీది అనమాట. మీరక్కడ చూస్తున్నారు కదా! ఫస్ట్ అలా స్కెచ్ గీసుకుంటారనమాట.
ఓకే.
సో, అది స్టోరీ బోర్డ్ అంటారు.
దీన్ని
ఆ! సో, అక్కడ దుర్గా అది ప్లే చేయి స్టోరీ బోర్డ్. సో, అది రిమోట్ కార్ అనే ఎపిసోడ్‌లో స్టోరీ బోర్డ్ అనమాట. ముందు అలాగా జస్ట్ ఆహ్, మనకి ఎక్స్‌ప్రెషన్స్ ఏముండాలి అని చెప్పి ఫ్రేమ్ బై ఫ్రేమ్ అలా స్టోరీ గీసుకుంటారనమాట.
వావ్! ఓకే. ఓకే.
ఆడియోకి తగ్గట్టుగా.
ఓకే.
సో, ఆ తర్వాత దీన్ని ఇక్కడ యానిమేట్ చేస్తారు వీళ్ళిద్దరు.
ఓకే.
అది.
సో దీనికి స్పెసిఫిక్గా ఏదైనా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ లేకపోతే ఖచ్చితంగా ఇందులో డిజైన్ చేసి ఉండే కోర్సెస్ ఏమైనా ఉంటుందా?
ఆ! ఆ! ఖచ్చితంగా వీళ్ళ వీళ్ళందరూ ఏంటంటే ఆహ్, ఈ యానిమేషన్ కోర్సెస్ చేసి వచ్చినోళ్ళే అనమాట.
ఓ, కంప్లీట్గా యానిమేషన్ కోర్సెస్.
ఆ!
ఓకే.
ఆ! సో, అందులోనే స్టోరీ బోర్డ్ అవనియండి, ఈ ఫ్రేమ్ బై ఫ్రేమ్ యానిమేషన్ అవ్వండి, వాళ్ళందరూ అందులో మాస్టర్స్ చేసి వచ్చినోళ్ళే.
ఓ సూపర్.
అది.
తన చేతికి ఇది ఇది ఉంది ఏంటి?
అది బేసిక్‌గా అది స్క్రీన్ మీద అన్ మన చెయ్యి అంటుకోకుండా స్మూత్‌గా అవ్వడానికనమాట. తన క్యారెక్టర్స్ డిజైన్ చేస్తున్నాడక్కడ.
ఓకే.
సో, అది ఆ స్క్రీన్‌కి ఆహ్, మన తడుందనుకోండి, అన్ అ అంటుకోకుండా స్ స్మూత్‌గా పెన్ ఫ్లో ఉండడానికనమాట.
ఓకే, స్మూత్గా వెళ్తుంది. ఓకే. సో ఇదేంటి చాలా డిఫరెంట్గా ఉంది పెన్ను.
అది బేసిక్‌గా ఆహ్, డీపీ ప్యాడ్ అంటారు. డిజిటల్ ప్యాడ్ అంటారు దానికి.
ఓకే.
దానికి స్టెన్సిల్ ఇది.
ఓకే. సో కానీ ఇక్కడ టూ బటన్స్ ఉన్నాయి.
మన పెన్సిల్ ఎలాగో అలా స్టెన్సిల్ అను. అదే మౌస్ క్లిక్స్.
ఓ, ఈ ఈ టూ కూడా మౌస్.
ఆ! మౌస్ లాగా అన్నమాట.
సో బేసిక్గా చూసారు కదా, సో డిజిటల్ ప్యాడ్కి ఇది పెన్ అనమాట. ఈ పెన్కి కూడా మౌస్, అంటే మనం లైక్ ఏదైనా మూవ్ చేయడానికి
ఆ చేత్తో పట్టుకునే మౌస్ లాగా ఇది పెన్ మౌస్ అన్నమాట.
సో పెన్ మౌస్ అనమాట. సో మనం దీంతో వర్క్ చేయొచ్చు, డ్రా చేయొచ్చు, మౌస్తో మూవ్ చేయొచ్చు.
హ్మ్. మొత్తం సిస్టమ్ కంట్రోల్ అంతా ఉంటది ఆ పెన్‌లో.
సూపర్. సిస్టమ్ కంట్రోల్ అంతా ఈ ఒక్క పెన్లో ఉంది చూసారా. సూపర్.
హ్మ్.
సో ఇది మొత్తం సిస్టమ్కి ఇలాగా డైరెక్ట్ చేసేసుకొని ఇంకా కీబోర్డ్తో ఆపరేట్ చేయాలి.
ఆ!
అండ్ దీంతో ఒకటేమో ఐ పెట్టాలి, ఇంకొకటి మైండ్ పెట్టాలి, టూ హ్యాండ్స్తో వర్క్ చేయాలి కదా బ్రో?
ఆ! అంతా. హ్మ్. హ్మ్. అంతే.
చాలా పెద్ద టాస్క్ కదా.
ఆ! చిన్న వయసులోనే పెద్ద బాధ్యత తీసుకున్నాడు.
నీ ఏజ్ ఎంత?
<chuckles>
బా ట్వంటీ వన్కి ఫిల్మీ మోజిని మోస్తున్నాడు. సూపర్. సో మొత్తానికైతే చూసారు కదా, నిజంగా అంటే ఫిల్మీ మోజీ వాళ్ళు చిన్న పిల్లలకి చాలా ఫేవరెట్ అనుకుంటాం, కానీ చిన్న పిల్లలతో పాటు పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా ఫేవరెట్ అనమాట.
ఆ! హ్మ్.
సో మీతో చాలా చాలా విషయాలు మాట్లాడేయాలండి. సో ఇది అయిపోయిన తర్వాత మనం వెళ్ళి కూర్చొని చాలా విషయాలు డిస్కస్ చేద్దాం.
ఖచ్చితంగా. తప్పకుండా రండి.
సో ఫైనల్గా అయితే కింద ఇంట్రో చెప్పేశాను కాబట్టి ఎందుకండి మాకు మనిషిని చూపించండి అని అనుకుంటున్నారు కదా. సో చాలా అందరికీ బాగా తెలిసిన వ్యక్తే, బాగా పరిచయం ఉన్న వ్యక్తే. అండ్ కామన్గానే అందరికీ ఉన్న క్వశ్చన్స్, డౌట్స్ నాకు కూడా చాలా చాలా ఉన్నాయి. బట్ ఫిల్మీ మోజీ అనగానే అందరికీ గుర్తొచ్చేది సాయి కిరణ్ గారు అనేది ఒక స్టాంప్ పడిపోయింది.
అంతే. ఆ!
కానీ ఇంటి పేరు కాస్త ఫిల్మీ మోజీ అయిపోయింది ఏంటండి?
<chuckles>
అండలూరి సాయి కిరణ్ గారు కాస్త ఫిల్మీ మోజీ సాయి Kiran అనేది అయిపోయింది.
Filmymoji Sai Kiran. అవును.
సో ఎలా అనిపిస్తుంది అది?
జనం ఇచ్చిన పేరే కాబట్టి, అంటే మ మనం నేను పెట్టిన పేరే మళ్ళీ జనం నాకే ఇచ్చారు తిరిగి. హ్యాపీ అండి.
హ్యాపీ అంటారు. కానీ ఒక్క డౌట్ ఏంటి అంటే ఈ వాయిస్ చెప్తూ ఉంటారు కదా, ఆ వాయిస్ మీదేనా అండి?
అవును. అవును. అవునండి.
ఏది ఒక ఒక త్రీ ఫోర్ లైన్స్ నాకు ఆ వాయిస్తో చెప్పరా ప్లీజ్?
<chuckles> మీకు బాగా <smacks lips> అంటే వినగానే గుర్తొచ్చేదైతే మధుగాడి పాట. మామా కాలిపోతుంది, మండిపోతుంది ఎలాగా అది ఆ ఆ పాట బాగా ఫేమస్ అయిందండి.
అవును అవును.
ఆ! అదొకటి నేను ఎవరైనా గుర్తు రాకపోయినా సరే నేను ఆ ఒక్క పాట పాడితే గుర్తు ఆహా! అదా గుర్తొస్తుందని అంటారనమాట.
<laughs> ఓకే.
అది.
సో మొత్తం వాయిస్ డబ్బింగ్ అంతా కూడా మీరే?
న నేను చాలా మంది అంటే సెపరేట్‌గా డబ్బింగ్ ఆర్టిస్ట్‌లని అంటూ లేరు.
యాహ్! క్యారెక్టర్స్.
ఎవరైతే దీనికి వర్క్ చేస్తున్నారో వాళ్ళే డబ్బింగ్ చెప్తారనమాట.
ఓకే. మరి ఫీమేల్?
ఇప్పుడు న్ నా వైఫ్ ఉంది. ఆహ్, ఐశ్వర్య. అలాగే కార్తీక్ అన్న ఆళ్ళ వైఫ్ ఉన్నారు స్వాతి వదిన. వాళ్ళే. వాళ్ళే అటు ఇటు మాడ్యులేషన్ మార్చి మళ్ళీ కార్తీక్ అన్నయ్య ఆళ్ళ ఇంట్లో లేడీస్ అందరూ డబ్బింగ్ చెప్తారు. So, వాళ్ళు ఆహ్, వాళ్ళు వర్క్ చేసుకున్నోళ్ళు కొంతమంది, హౌస్ వైఫ్స్ కొంతమంది వాళ్ళే మన దానికి డబ్బింగ్ చెప్తారనమాట.
okay. సూపర్బ్ అండి. నిజంగా చాలా చాలా బాగుంది.
అది.
అంటే సాయి గారు అంటే ఈ ఈ థాట్ అనేది ఎలా పుట్టింది? ఎప్పుడు పుట్టుకొచ్చింది? అసలు స్టార్ట్ చేసేటప్పుడు సోలోగా స్టార్ట్ చేశారు
ఆ! నేను ఆహ్, కార్తీక్ చిర్రా.
కార్తిక్ గారు.
హ్మ్.
సో ఇద్దరు కలిసి స్టార్ట్ చేశారు.
అవునండి. అవును.
ఓకే. దాని దీనికి బిఫోర్ మీరు ఏం చేసి ఉండేవాళ్ళు?
నేను యాక్చువల్‌గా బ్యాచిలర్స్ ఆఫ్ మల్టీమీడియా చదివాను.
చదువుతుండగానే నేను ఫోటోగ్రఫీ నాకు ప్యాషన్ అండి ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్.
సో, కెమెరా కొనుక్కొని ఫ్రీలాన్స్ కింద అది కూడా చేసేవాడిననమాట. సో, వెడ్డింగ్స్‌కెళ్ళడం, సో, వెడ్డింగ్ ఫోటోగ్రఫీ అలా నా నాకు ఫోటోగ్రఫీ ఇది ఉండేది.
ఓకే.
సో, అలా హైదరాబాద్‌లోనే చేసేవాడిని. విజయనగరంలో ఏమన్నా పెద్ద వెడ్డింగ్స్ ఇలా తగిలితే వచ్చేవాడిననమాట. విజయనగరం వస్తుండేవాడిని.
హ్మ్.
చదువుకోవడానికి హైదరాబాద్ ఎళ్ళా.
ఓహ్! ఎడ్యుకేషన్ అంతా కూడా హైదరాబాద్‌లోనే.
హైదరాబాద్. ఆ! ఆ!
బాట్ ఆఫ్ బోర్న్ అంతా కూడా విజయనగరం.
విజయనగరం.
హ్మ్.
సో, ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నాను హైదరాబాద్‌లో.
హ్మ్.
లాస్ట్ అంటే మల్టీమీడియా చదవడానికి నేను హైదరాబాద్ ఎళ్ళాను.
హైదరాబాద్ ఎళ్లారు. ఓకే.
ఆ! సో, మల్టీమీడియా అయిపోయిన తర్వాత కరెక్ట్‌గా కొన్ని మూవీస్‌కి వీఎఫ్ఎక్స్ చేశాననమాట.
హ్మ్.
వీఎఫ్ఎక్స్ నాకు స్పెషలైజేషన్ మల్టీమీడియాలో.
ఓహ్!
సో, కొన్ని మూవీస్‌కి వీఎఫ్ఎక్స్ అది అయిపోయిన తర్వాత కరోనా వచ్చింది. సో, హ్మ్. బాధపడాల్సిన పని లేదు. నాకు మంచి జరిగింది. సో, కరోనాలో దీన్ని అంటే సీరియస్‌గా స్టార్ట్ చేసాం.
అవును.
దానికి ముందే చిన్నగా ఏదో మ మనం కుర్రతనంలో ఏం చేస్తాం, పేర్లు పెట్టి పేజీలు స్టార్ట్ చేసేస్తాం గానీ, దాన్ని నడిపించే
హ్మ్. అ అలా అలా కుర్రతనంగా పెట్టిన పేరేమైనా ఉందా?
అదే ఫిల్మీమోజీ అండి.
ఆహా! అదే కుర్రతనంగా పెట్టిన పేరే ఇంత ఫేమస్ అయింది.
అదే. ఆ!
ఓకే.
అంత ఫేమస్ అయిపోయింది.
హ్మ్.
లేకపోయుంటే మిడిల్ క్లాస్ మధు అనే స్టార్ట్ చేద్దును. చానెల్ పేరే మిడిల్ క్లాస్ మధు అయిపోదును.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఫిల్మీమోజీ అనే పేరు యాక్చువల్‌గా అంటే ఆహ్, ఏదో ఒకటి చేద్దాం అనేసి కార్తీక్ అన్నయ్య స్టార్ట్ చేసాడు ఆ పేరుతో.
ఓకే.
సో, చిన్న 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 వీడియోలు, మూవీ డైలాగ్స్ ఇలా ఏదో చేసేవాళ్ళం అనమాట. తర్వాత అది చు ఈరోజు ఈ స్టేజ్‌కి వచ్చింది.
ఈ స్టేజ్‌కొచ్చింది.
అదే.
కానీ సినిమాలు తీశారు. వీఎఫ్ఎక్స్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది.
ఆ!
మల్టీమీడియా, సో ఫోటోగ్రఫీ అంటే యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనేటప్పుడు ఇంత ఉండేటప్పుడు మోజీస్‌తో కాకుండా ఈజీగా బ్యూటిఫుల్ లొకేషన్స్‌ని చేయొచ్చు.
అవును. అవును. అవును.
లేకపోతే మ్యారేజ్ ఈవెంట్ రిలేటెడ్ డెకరేటివ్ థింగ్స్‌ని చేయొచ్చు.
అవును.
అంటే కెమెరాకి సంబంధించిన బ్యూటీతో వీఎఫ్ఎక్స్‌ని యాడ్ చేసి ఇంకా ఎక్సలెంట్ విజువలైజేషన్స్‌తో చేయొచ్చు.
అవును. చేయొచ్చు. చేయొచ్చు.
సో, అది కాకుండా మోజీసే ఎందుకు స్టార్ట్ చేయాలనిపించింది?
ఇప్పుడు ఉదాహరణకి ఒక ఇద్దరు కపుల్స్‌ని ఆహ్, ప్రీ వెడ్డింగ్ తీయడానికి మనం బీచ్‌కెళ్ళామనుకోండి. మేము ఉదయాన్న మొదలుపెడితే సాయంత్రం అయిపోయేది.
<chuckles>
రెండు నిమిషాల ఫుటేజ్ కూడా వచ్చేది కాదు.
ఓకే.
ఎందుకంటే నవ్వమంటే నవ్వరు. ఇలా చాలా ఇబ్బందులు పడేవాళ్ళం అనమాట. అదే మా ఇదేంటంటే స్క్రిప్ట్ రాసుకోంగానే వెంటనే మనకి కళ్ళకి కనిపిస్తదనమాట. వన్స్ మేము స్క్రిప్ట్ అవ్వగొట్టేయగానే ఒక నాలుగు రోజుల్లో అవుట్‌పుట్ బయటకొచ్చేస్తది ఇదైతే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే మీరు లైవ్ యాక్షన్‌కొచ్చేసరికి అలా కుదరదు.
హ్మ్.
సో, వాళ్ళ డేట్లు సెట్ అవ్వాలి. మనం ఇప్పుడు స్టార్టింగ్‌లో అంటే అందరూ అందరూ అవైలబుల్‌గానే ఉండి నేనొచ్చేస్తా, నేనొచ్చేస్తా అంటారండి.
ఓకే. ఆర్టిస్ట్‌లు కావాలి.
ఆ!
మొత్తం చాలా పెద్ద తతంగం అవుతుందని మా మోజీస్‌ని ఇలా వాడతారనమాట మీరు.
చాలా తతంగం ఉంది. అది అలాగే.
<chuckles>
వీళ్ళైతే ఎప్పుడు అవైలబుల్ గా ఉంటారు నాకు.
మోజీస్ అయితే
ఎటువంటి కథ చెప్పాలన్నా పద అంటారు అనమాట.
మోజీసా? మోజీస్ తో మీరు మాట్లాడుతూ ఉంటారు.
అంతే.
ఏదో ఒకసారి మాట్లాడండి మోజీతో.
యాక్చువల్గా ఏంటంటే ఆఫీస్లో అందరూ కూడా వాళ్ళని ఒక అంటే ఏదో క్యారెక్టర్లా చూడరు అని అనే మధుగాడితో ఇలా చేపిద్దాం, మహేష్ గారితో ఇలా డైలాగ్ చెప్పిద్దాం, ఇప్పుడు సరదా సుబ్బారావు అంకుల్ వస్తాడు, ఇప్పుడు నాన్న వస్తాడు, అమ్మ వస్తాడు అని చెప్పి అంటే ఇలా ఆ క్యారెక్టర్స్ని మా వాళ్ళు ఓన్ చేసేసుకుంటారు అనమాట. సో అనే ఈ పండగ వస్తుంది కదా, మధుగాడు ఇలా చేస్తే ఎలా ఉంటుంది అంటావు అని వాళ్ళే నాకు ఓన్ చేసుకొని సజెషన్స్ ఇస్తారు.
ఓకే, అంటే ఈ సీరియస్ గా స్టార్ట్ చేసిన ఫిల్మీ మోజీ ట్వంటీ ట్వంటీలో
ట్వంటీ ఎయిటీన్లో స్టార్ట్ అయ్యింది, వన్ ఇయర్ ఆపేసాం. సో కోవిడ్ వచ్చింది, ఇంకా అక్కడి నుంచి వెనక్కి తిరిగి చూడలే.
ఇంకా అందరూ బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇంట్లో ఉండి చేయాలి. దీన్ని మోజీస్ ఎలాగా యూజ్ అయ్యారు మీకు?
అంతే.
సో మోజీస్ కి పార్టీ ఇచ్చారా మీరు?
మేము చేసుకొని స్వాహ అంట.
For more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాలంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.